Hello, good morning. This is D S R with morning news. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. మహాకుంభమేళలో విషాదం, తొక్కిసలాటలో ముప్పై మంది దుర్మరణం, అరవై మంది గాయాలు, మృతుల్లో నలుగురు కర్ణాటక వాసులు. అఖండాల సంగం ఘాటుకు పోటెత్తిన భక్తులు బారికేడ్లపై ఎక్కడంతో దుర్ఘటన. రాష్ట్రపతి, ప్రధాని తీవ్ర దిగ్భ్రాంతి. నాలుగు సార్లు యోగికి మోదీ ఫోన్. న్యాయ విచారణకు సీఎం ఆదేశం. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం. ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మౌని అమావాస్య సందర్భంగా అమృత స్నానం కోసం భారీగా భక్తులు తరలి రావడంతో సంగం ఘాట్ వద్ద బుధవారం తెల్లవారుజామున తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ముప్పై మంది మరణించారు, అరవై మంది గాయపడ్డారు. ఈ ఘటనపై రాష్ట్రపతి, ప్రధాని, ఇతరులు ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరోవైపు తొక్కిసలాటపై రాష్ట్ర ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశించింది. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల చొప్పున పరిహారాన్ని ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ ప్రకటించారు. బుధవారం తెల్లవారుజామున ఒకటి రెండు గంటల మధ్య అఖండాల కోసం ఏర్పాటు చేసిన సంగం స్నానఘాట్కు వెళ్లేందుకు అక్కడ మార్గం మధ్య ఉన్న బారికేడ్లపై భక్తులు ఎక్కడంతో ఈ ఘటన జరిగిందని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. అఖాడాల అమృత స్నానం చేసేందుకు సంగం వద్దకు ఏర్పాటు చేసి ఘాట్ వద్ద ఏర్పాటు చేశాం. ప్రయాగ్రాజ్లో తొక్కిసలాట జరిగిన ప్రాంతంలో చెల్లా చెదురుగా బాధితుల బ్యాగులు, ఇతర వస్తువులు. ఆసుపత్రి మార్చురి వద్ద విలపిస్తున్న తొక్కిల తొక్కిసలాట మృతుల సభ్యురాలు. సమగ్ర కుటుంబ సర్వే విజయవంతం. సామాజిక సాధికారిక అభ్యున్నతికి దోహదం. రెండు రోజుల్లో ముసాయిదా నివేదిక. ఫిబ్రవరి రెండున మంత్రివర్గ ఉపసంఘానికి సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో నిర్వహించిన ఇంటింటి సర్వే, సమగ్ర కుటుంబ సర్వే విజయవంతమైందని, అది దేశానికే ఆదర్శంగా నిలిచిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ సర్వే సామాజిక సాధికారకు సాధించడానికి భవిష్యత్తులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ బలహీన వర్గాల అందరినీ అభ్యున్నతికి ఉపయోగపడుతుందన్నారు. సర్వే డేటా ఎంట్రీ పూర్తయిందని, రెండు రోజుల ముసాయిదా నివేదికను సిద్ధం చేసి ఫిబ్రవరి రెండున మంత్రివర్గ ఉపసంఘానికి అందించాలని ఆదేశించారు. సర్వేపై బుధవారం పోలీస్ కమాండర్ కంట్రోల్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ సలహాదారుడు కె కేశవరావు, మాజీ మంత్రి జానారెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, వివిధ విభాగాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. సర్వేను విజయవంతంగా నిర్వహించారంటూ అధికారులు, ఉద్యోగులను సీఎం అభినందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వేను నిర్వహించి చిత్తశుద్ధిని చాటుకుంది. అధికారం చేపట్టిన రెండు నెలల్లో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాలుగున సర్వేపై నిర్ణయం తీసుకొని పదహారున శాసనసభలో తీర్మానం చేశాం. సెప్టెంబర్ పన్నెండున మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారథ్యంలో ఆరుగురు మంత్రులతో ఉపసంఘాన్ని నియమించాం. అక్టోబర్ తొమ్మిదిన మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులపై చర్చించి ప్రణాళిక విభాగాన్ని నోడల్ ఏజెన్సీగా నియమించాం.
నోరు విప్పని కుటుంబాలు మూడు పాయింట్ యాభై లక్షలు, ఆస్తుల వివరాలు చెప్పని వారు పది లక్షలకు పైగా. కుల గణన సర్వేలో విశేషాలు. సమగ్ర కుటుంబ సర్వేపై కమాండర్ కంట్రోల్ సెంటర్లో సమీక్ష నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర్ రాజ రాజనరసింహ, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కేశవరావు, జానారెడ్డి. నివాస ప్రాంత ఆధారిత కోట రాజ్యాంగ ఉల్లంఘనే, వైద్య విద్య పీజీ ప్రవేశాలపై తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు. విద్యార్థుల ఫోన్లకే ఇంటర్ హాల్ టికెట్లు, భూ సంస్కరణలకు ప్రత్యేక కమిటీ, ముగ్గురు న్యాయ నిపుణులతో ఏర్పాటు. బనకచర్లపై ముందుకెళ్లకుండా ఏపీని అడ్డుకోండి. గోదావరిలో మిగులు జలాల వాటా తేలకుండానే ఈ ప్రాజెక్టులు చేపట్టడం అసంబద్ధం. పోలవరం కుడి కాల్వలో సామర్థ్యం పెంపు సాంకేతికత అనుమతులకు విరుద్ధం. గోదావరి బోర్డుకు నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ లేఖ. ఎమ్మెల్సీ ఎన్నికలకు పోలింగ్ ఫిబ్రవరి ఇరవై ఏడున షెడ్యూల్ విడుదల. ఏడు ఉమ్మడి జిల్లాల పరిధిలో అమల్లోకి ప్రవర్తనా నియమావళి. ఇది షెడ్యూల్. నోటిఫికేషన్ విడుదల ఫిబ్రవరి మూడు, నామినేషన్ దాఖలుకు చివరి తేదీ ఫిబ్రవరి పది, పరిశీలన ఫిబ్రవరి పదకొండు, ఉపసంహరణకు చివరి తేదీ ఫిబ్రవరి పదమూడు, పోలింగ్ తేదీ ఫిబ్రవరి ఇరవై ఏడు, ఓట్ల లెక్కింపు మార్చి మూడు. రాష్ట్రంలో మూడు శాసనమండలి స్థానాలకు బుధవారం కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు ఉపాధ్యాయ నియోజకవర్గం, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీ పదవీకాలం ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదితో ముగియనుంది. ప్రస్తుతం మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గానికి ఎమ్మెల్సీగా జీవన్ రెడ్డి, ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎమ్మెల్సీగా రఘోత్తం రెడ్డి, వరంగల్ జిల్లా ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి ఎమ్మెల్సీగా నర్సిరెడ్డి ఉన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఈ మూడు స్థానాలను ఫిబ్రవరి ఇరవై ఏడున ఎన్నికలు నిర్వహించనుంది. మూడు స్థానాలపై ప్రధాన పార్టీల గురి, అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ భరోసా దృష్టి ఇప్పటికే ప్రకటించిన భాజపా. పీడీఎస్లో పోలీసుల దందా, కేసుల నుంచి తప్పించేందుకు భారీగా నగదు డిమాండ్, పలువురు అధికారులపై ఆరోపణలు, వరుసగా అనీషకు పట్టుబడుతున్న మారని వైఖరి. ఈనాడు వరద సహాయ నిధి తొమ్మిది పాయింట్ నాలుగు మూడు కోట్లు విరాళాలు ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు. త్వరలోనే పునరావాస కార్యక్రమం ప్రారంభం. ఖనిజాల అభివృద్ధికి కేంద్ర కేబినెట్ నిర్ణయం, ముప్పై నాలుగు వేల మూడు వందల కోట్లు. మూడు స్థానాలపై ప్రధాన పార్టీల గురి. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి ఇరవై ఏడున. సమగ్ర కుటుంబ సర్వే విజయవంతం. నోరు విప్పని మూడు పాయింట్ యాభై లక్షల కుటుంబాలు.
ఇస్రో సెంచరీ వందవ ప్రయోగం విజయవంతం. ఎన్విఎస్ జీరో టూ ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టిన జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్. తితిదే తరహాలో యాదగిరిగుట్ట దేవస్థాన బోర్డు ముఖ్యమంత్రి ఆదేశాలు. నీటిపారుదల శాఖ ఏఈఈ ఆత్మహత్య, ఆరు నెలల కిందటే ఉద్యోగం. నివాస ప్రాంత ఆధారిత కోట రాజ్యాంగ ఉల్లంఘనే, ట్యాంక్ బండ్ చుట్టూ పర్యాటక వలయం. సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఫిబ్రవరి పదిలోగా పర్యాటక విధానాన్ని సిద్ధం చేయాలని సూచన. పాక్ సంస్థలతో జక్రియాకు సంబంధాలు. నిమ్స్లో పిల్లల వ్యాధులకు కొత్త విభాగాలు త్వరలో అందుబాటులోకి. మహాకుంభమేళలో విషాదం. మహాకుంభమేళలో తొక్కిసలాట ఘటన బాధాకరం. బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్న, క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. మహాకుంభమేళలో చోటు చేసుకున్న విషాదాన్ని తీవ్ర విచారకరం. ఈ ఘటనలో తమ ప్రియమైన వారిని కోల్పోయిన భక్తులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్న, క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్న బాధిత స్థానిక యంత్రాంగాన్ని అన్ని విలా విధాల సాయం చేస్తుంది. పది విద్యార్థులకు సాయంత్రం అల్పాహారం ఫిబ్రవరి ఒకటి నుంచి మార్చి ఇరవై వరకు అందజేత పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు. ఇందిరమ్మ ఇళ్లలో ఏఐని ఉపయోగించుకోండి, అక్రమాలకు అవకాశం ఇవ్వద్దు పొంగులేటి. నాలుగు పథకాలకు ఐదు వందల అరవై ఒక్క గ్రామాలనే ఎంపిక చేయడం విస్మయ విస్మయం కలిగిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి బండి సంజయ్ బహిరంగ లేఖ. ఇంటర్ పరీక్షలకు కేంద్రం ఇవ్వం ప్రైవేట్ కళాశాలలు. ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు. ఆరోపణలున్న సీనియారిటీ లేకున్నా ఎస్సీగా బాధ్యతలు. దళిత బంధు నిధులు విడుదలకు పచ్చజెండా. అలక్ష్యం ప్రాణాంతకం. పాక్ కళ్ళలో టీటీపీ నలుసు.
గాంధీజీ కళ్ళతో చూస్తే వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. Maha kumbh mela లో తొక్కిసలాట, ముప్పై మంది మృతి. మౌని అమావాస్య కావడంతో పోటెత్తిన భక్తులు పుణ్యస్నానం కోసం త్రివేణి సంగమానికి బార్లు రద్దీ పెరగడంతో బారికేడ్లు దాటేందుకు ప్రయత్నం. బారికేడ్లు విరిగిపోవడంతో తొక్కిసలాట, అరవై మంది గాయాలు. అఖాడ మార్గులోనికి సెక్టార్ టూలో ఘటన. తొక్కిసలాట ప్రాంతంలో గుట్టల కొద్ది బ్యాగులు, చెప్పులు, దుప్పట్లు. యాభై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. ఘటనపై సీఎం యోగితో మాట్లాడిన ప్రధాని మోదీ. ఒక్కరోజే పది కోట్లకు పైగా భక్తులు పుణ్యస్నానాలు. ఇస్రో సెంచరీ. శ్రీహరికోట నుంచి వందవ రాకెట్ ప్రయోగం సక్సెస్. ఎన్వీఎస్ టూ శాటిలైట్ అంతరిక్షానికి చేర్చిన జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో షార్ నుంచి తొలి ప్రయోగం. నలభై ఆరేళ్లకు వందవ మైలురాయి. అమెరికా, ఫ్రాన్స్, రష్యా నుంచి రాకెట్ ప్రయోగాలు. విదేశాల్లోని ప్రయోగాలతో కలిపి మొత్తం నూట ముప్పై మిషన్లు పూర్తి. వచ్చే ఐదేళ్లలో వంద ప్రయోగాలు ఇస్రో చైర్మన్. నలుదిక్కుల నుంచి నాగోబాకు భక్తులు. ఆదిలాబాద్ జిల్లా కెస్లాపూర్లో నాగోబా జాతర వైభవంగా కొనసాగుతుంది. బుధవారం కొత్త కుండల్లో నైవేద్యం చేసి దేవతలకు సమర్పించిన తర్వాత సహపంక్తి భోజనాలు చేశారు. పీజీ మెడికల్ కోర్సులో రాష్ట్ర కోటా రద్దు. పీజీ మెడికల్ కోర్సులో నివాసిత ఆధారిత రిజర్వేషన్లు సుప్రీంకోర్టు రద్దు చేసింది. రాష్ట్ర కోటా కింద పీజీ సీట్లు కేటాయింపులో అనుసరిస్తున్న ఈ పద్ధతి ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం రాజ్యాంగ విరుద్ధమని తెలిపింది. చాట్ జీటీపీ డీప్ సిక్కు పోటీగా Alibaba A I. China e commerce company Alibaba A I model Qwen two point five మ్యాక్స్ను launch చేసింది. Open A I chat G P T China DeepSeek A I మోడల్స్కు తలదన్నేలా దీన్ని డెవలప్ చేశామని ప్రకటించింది. వచ్చే నెల ఇరవైన ఎమ్మెల్సీ పోలింగ్. రెండు టీచర్, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎలక్షన్ షెడ్యూల్స్ విడుదల చేసిన ఎలక్షన్ కమిషన్. మూడున నోటిఫికేషన్, పదో వరకు నామినేషన్ల స్వీకరణ, పదమూడు వరకు విత్డ్రాకు ఛాన్స్, మార్చి మూడున కౌంటింగ్. అమల్లోకి కోడ్, కొత్త స్కీమ్లకు బ్రేక్. మూడు రోజుల్లో కులగణన రిపోర్ట్ ఫిబ్రవరి రెండులోగా కేబినెట్ కమిటీకి ఇవ్వాలి. అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. దేశానికి తెలంగాణ కులగణన సర్వే ఆదర్శం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల అభ్యున్నతికి ఇది ఎంతో తోడ్పడుతుందని వ్యాఖ్య. సర్వే చేపట్టిన అధికారులు, ఉద్యోగులకు అభినందనలు. తొంభై ఆరు శాతం సర్వే పూర్తయిందని ఆఫీసర్లు వెల్లడి. నాలుగు శాతం వివరాలే రాలేదని, అది కొన్ని కుటుంబాలు నిరాకరించడం వల్లేనని వివరణ.
ఫస్ట్ వీక్లో పంచాయతీ ఎన్నికలపై క్లారిటీ. కులగణన బీసీ డెడికేట్ కమిషన్ రిపోర్ట్పై ఫిబ్రవరి మొదటి వారంలో కేబినెట్ సమావేశమై చర్చించుకున్నట్లు తెలిసింది. కేబినెట్లో ఆమోదముద్ర తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్లనుంది. అవసరమైతే అసెంబ్లీలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి చర్చ పెట్టి తీర్మానం చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. వీటన్నిటిని నేపథ్యంలో ఫిబ్రవరి మొదటి వారంలో పంచాయతీ ఎన్నికల నిర్వహణపై క్లారిటీ రానుంది. టెన్త్ స్టూడెంట్స్కు ఈవినింగ్ స్నాక్స్, స్పెషల్ క్లాసులకు వచ్చే విద్యార్థులకు సర్వ్. ఫిబ్రవరి ఒకటి నుంచి మార్చి ఇరవై వరకు అమలు. ఒక్కో స్టూడెంట్కు రోజుకు పదిహేను ఖర్చు. స్పెషల్ క్లాసులకు హాజరయ్యే టెన్త్ స్టూడెంట్స్కు ఈవినింగ్ స్నాక్ అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఈవి నర్సిరెడ్డి బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. దీన్ని రాష్ట్రంలో అన్ని గవర్నమెంట్ జిల్లా పరిషత్ స్కూల్లో, మోడల్ స్కూల్లో ఫిబ్రవరి ఒకటి నుంచి మార్చి ఇరవై వరకు అమలు చేయనున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్రంలో మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ రెండు వరకు టెన్త్ పబ్లిక్ పరీక్షలు జరగనున్నాయి. బనకచర్లను అడ్డుకోండి, సిడబ్ల్యూసికి జీఆర్ఎంబీ, కేఆర్ఎంబీకి తెలంగాణ లేఖ. మిగులు జిల్లాలో వాటాలు తేల్చకుండానే ఏపీ ప్రాజెక్టులు చేపడుతుందని ఫైర్. కొత్త సీఎస్ ఎవరు? ఏప్రిల్ ఏడున శాంతకుమారి పదవి విరమణ. కొత్త బాస్పై రెండు నెలల ముందు నుంచే ఐఏఎస్ వర్గాల్లో చర్చ. రేసులో రామకృష్ణారావు, శశాంక్ గోయల్, జయేష్ రంజన్, వికాస్ రాజ్. ఫిబ్రవరి పదిలోగా కొత్త టూరిజం పాలసీ, దేశ విదేశాల టూరిస్టులను ఆకర్షించేలా తయారు చేయండి. అధికారులకు సీఎం ఆదేశం. సాగర్, శ్రీశైలం బ్యాక్ వాటర్లో కేరళ తరహా బోటు హౌజులు ఏర్పాటు చేయండి. మేడారం, రామప్ప, లక్నవరం సర్క్యూట్గా తీర్చిదిద్దాలని సూచన. మెట్రో ట్రబుల్, హైదరాబాద్లో గంటపాటు నిలిచిన మెట్రో సేవలు. టెక్నికల్ సమస్యతో ఎక్కడికక్కడ ఆగిపోయిన రైళ్లు. కాలుష్యం వల్ల కరెంటు సప్లైలో సమస్య వచ్చిందన్న మెట్రో అధికారులు. ప్రయాణికులతో కిక్కిరిసిన మెట్రో స్టేషన్లు. ఎనిమిది నెలల శాలరీ తీసుకొని వెళ్ళిపోవచ్చు. అమెరికాలో ఇరవై లక్షల మంది ఎంప్లాయీస్కు ట్రంప్ మెయిల్. ఫెడరల్ ఉద్యోగులకు బై అవుట్స్ ఆఫర్. స్వచ్ఛందంగా తప్పుకోవాలనుకునే వారికి ఛాన్స్. ప్రభుత్వ ఉద్యోగాల సంఖ్య తగ్గించడంలో తొలి అడుగు. పాకిస్తాన్కు విదేశీ సాయం నిలిపివేస్తూ ఆర్డర్స్.